హాయ్, హలో, నమస్తే, welcome to One India. ఇవాళ హాట్ టాపిక్ ఏపీ రాష్ట్ర బడ్జెట్. సో ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా పూర్తి స్థాయిలో బడ్జెట్ను హౌస్లో ప్రవేశపెట్టింది. అయితే ఈ బడ్జెట్లో కొన్ని అంశాలు ఇంపార్టెన్స్ ఇస్తూనే కొన్ని ఇస్తూనే కొన్నింటిని విస్మరించింది. సో ఓవరాల్ ఈ బడ్జెట్లో కొన్ని అంశాలను చాలా చక్కగానే దానికి ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపిస్తా ఉంది, మరి కొన్ని దానిలో మాత్రం విస్మరించినట్టు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ పథకాల్లో రెండింటికి మాత్రం నిధులు కేటాయించారు, మరి మిగతావి ఇగ్నోర్ చేశారు. అదొకటి. ఇంకోటి ఇక్కడ ఉద్యోగాల ప్రస్తావన కూడా ఎక్కడ చేసినట్టు కనిపించట్లేదు. ఎందుకంటే TDP కానీ Janasena కానీ బీజేపీ కానీ వారు ఎన్ని ఎన్నికల ప్రచారం ఎన్నికల ప్రచారంలో యువతను ఆకట్టుకునేందుకు, నిరుద్యోగ యువతను ఆకట్టుకునేందుకు ఉద్యోగ ఉద్యోగ ప్రకటనలు అయితే ఇచ్చారు. మరి ఇప్పటికైతే ఉద్యోగ ఈ బడ్జెట్లో అయితే ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి ప్రకటన ఎలాంటి ప్రకటన చేయలేదు. సో అసలు దాని జోలికే వెళ్ళినట్టు కనిపిస్తా ఉంది. మరొకటి ఆ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పటికీ ఎదురు చూసే రాజధాని అంశం. సో అమరావతికి నిధులు ఇవ్వకుండానే రాజధాని గురించి ఆసక్తికర అంశాలు ప్రస్తావించారు. ఇది ఒక main important point to be noted. ఇక అసలు ఈ బడ్జెట్ ప్రతి ఈ బడ్జెట్ ను ప్రతిపక్షాలు అవకాశంగా మారుతుందా లేదా, సరే ప్రతిపక్షాల సంగతి అటు ఉంచితే ఈ ఓవరాల్ గా బడ్జెట్ ని ఫస్ట్ మనము అనలైజ్ చేద్దాము. సో ఈ ఈ బడ్జెట్ ను విశ్లేషించేందుకు మా కొలీగ్ బడ్జెట్ ను చాలా క్లోజ్ గా ఫాలో అవుతున్నారు. మా కొలీగ్ సాయి చైతన్య మనతో ఉన్నారు. సాయి చైతన్య గారు నమస్కారం.
నమస్తే కన్నయ్య గారు.
సార్ చెప్పండి, ఫస్ట్ ఈ బడ్జెట్ ఓవరాల్ గా ఈ బడ్జెట్ పర్స్పెక్టివ్ ఎలా చూడాలి?
బడ్జెట్ ప్రిపరేషన్ చూసుకున్నప్పుడు మనం ప్రస్తుతం స్టేట్ లో ఉన్న ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఒకదాన్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ ప్రయారిటీస్ ఏంటి, లాస్ట్ గవర్నమెంట్ కంపేర్ చేసినప్పుడు ఈ గవర్నమెంట్ ఏది ప్రయారిటీ తీసుకుంటుంది అన్నది ఈ బడ్జెట్ లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. లాస్ట్ టైం ఏదైతే వైసిపి గవర్నమెంట్ ఉందో, వైసిపి గవర్నమెంట్ ప్రధానంగా వాళ్ళు మేనిఫెస్టోలో ఇచ్చిన అష్యూరెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయడానికి అప్పుడు గవర్నమెంట్ ప్రయారిటీ ఇచ్చింది. కానీ ఈ గవర్నమెంట్ కి వెల్ఫేర్ తో పాటు డెవలప్మెంట్ కూడా ఇంపార్టెంట్ అని చెప్పి డే వన్ నుంచి కూడా చెప్తూ వస్తున్నారు. అట్ the same time ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది స్టేట్. ఈ స్టేట్ లో ఉన్న సిచ్యువేషన్ చూసుకుంటూ గత ఎనిమిది నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అయితే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేసుకుంటూ వచ్చిందో దాన్ని చెప్పడానికి ఫస్ట్ దాదాపు ఇరవై నిమిషాల పాటు మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ దానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. లాస్ట్ గవర్నమెంట్ లో ఏం జరిగింది, వీళ్ళు ఏం చేయబోతున్నారు, వీళ్ళు చేసింది ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశారు. ఓవరాల్ గా చూసుకుంటే కనుక త్రీ ల్యాక్స్ కి మించి ఫస్ట్ టైం రాష్ట్ర చరిత్రలో మూడు లక్షల కోట్లకు పైగా బడ్జెట్ పెట్టడం అనేది ఫస్ట్ టైం గా కనిపిస్తుంది. దీంట్లో కొంత పార్ట్ వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు కేటాయిస్తూనే మెజారిటీ పార్ట్ మాత్రం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కి, అదేవిధంగా డెవలప్మెంట్, అదేవిధంగా వాళ్ళు అనుకున్న టార్గెట్స్ ఏవైతే ఉన్నారో డెవలప్మెంట్ యాంగిల్లో వాటిని రీచ్ అవడం కోసం కేటాయించారని చెప్పుకోవచ్చు. కొత్త కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ కోసం కానీ, అదేవిధంగా అమరావతికి సంబంధించి కూడా కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ బడ్జెట్ స్పీచ్ లో చోటు చేసుకున్నాయి. ప్రధానంగా చూసుకుంటే education, infrastructure, Panchayati Raj, municipal and administration కోసం, దీంతో పాటుగా హెల్త్ సెక్టార్ కి ఎక్కువగా కేటాయింపులు చేసినట్లుగా కూడా కనిపిస్తా ఉంది. అదేవిధంగా వెల్ఫేర్ కి సంబంధించి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. అంటే బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వెల్ఫేర్ కి సంబంధించి కూడా గతం కంటే కూడా ఎక్కువ ఎలొకేషన్స్ ఇచ్చినట్లుగా మాత్రం బడ్జెట్ లో చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి ప్రొజెక్షన్స్.
సూపర్ సిక్స్ లో రెండు పథకాలకి కేటాయింపులు కేటాయింపులు చేయడంని ఎలా చూస్తారు? మిగతా వాటిని ఎందుకు విస్మరించాల్సి వచ్చింది? అంటే ఈ బడ్జెట్ కన్స్ట్రెయింట్స్ ఏంటి?
ఇప్పుడు ఇదే బర్నింగ్ టాపిక్ గా మారింది. ఎంటైర్ బడ్జెట్ లో మొత్తంలో చూసినప్పుడు కూడా పొలిటికల్ గా మాత్రం ఇది కొంత బర్నింగ్ టాపిక్ గానే నడుస్తా ఉంది. మధ్యాహ్నం నుంచి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తరువాత సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తామని చెప్పి చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పెన్షన్లు ఒకటి పెంచారు. అదేవిధంగా ఈ గ్యాస్ సబ్సిడీ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో సంవత్సరానికి మూడు అదొకటి ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. ఇక మిగతా వచ్చేసరికి తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంబంధించి వాళ్ళ మదర్స్ అకౌంట్ లో పదిహేను వేలు వేస్తామని చెప్పారు. ఆ పదిహేను వేలకు సంబంధించి ఈ బడ్జెట్ లో ప్రొజెక్షన్ చూపించారు, అలొకేట్ చేశారు. అదేవిధంగా రైతు అన్నదాత సుఖీభవ స్కీమ్ కి సంబంధించి రైతులకు ఏదైతే ఇరవై వేలు ఇస్తామని చెప్పారో దాంట్లో పిఎం కిసాన్ కి సంబంధించి ఆరు వేలు మినహాయిస్తారు. మిగిలిన పద్నాలుగు వేలు మూడు ఫేసుల్లో జమ చేసేందుకు దానికి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. అందుకోసం కూడా బడ్జెట్ లో ఎలకేషన్ చూపించారు. కానీ వైసిపి మాత్రం ఈ ఎలకేషన్స్ తోటి డిఫర్ అవుతా ఉంది. ఉన్న సంఖ్య ఏదైతే ఉందో మహిళలుగా దాదాపు ఎనభై రెండు లక్షల మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఆ పదిహేను వేల చొప్పున జమ చేస్తే కనుక ఇప్పుడు చేసిన కేటాయింపు సరిపోదని చెప్తున్నారు. అదేవిధంగా రైతులకు సంబంధించి యాభై ఐదు లక్షల వరకు కూడా రైతుల సంఖ్య ఉంది. వాళ్ళకి పదిహేను వేల చొప్పున ఇచ్చే లెక్క చూసినట్లయితే గనక ఈ అన్నదాత సుఖీభవకు ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ ఎలకేషన్ చూపించిందో అది కూడా ఆ సరిపోదని చెప్తున్నారు. దీంతో పాటుగా మహిళలకు ఉచిత బస్సు ఒకటి ఉంది, ఆ దాని ప్రస్తావన ఈసారి బడ్జెట్ లో లేదు. అదేవిధంగా మహిళలకు నెలకు పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఒక హామీ ఉంది, దాని గురించి కూడా ఇక్కడ ప్రస్తావన చేయలేదు. నిరుద్యోగ భృతి కింద ఎవరైతే ఉద్యోగం రాని వా యువత ఉందో వాళ్ళకి మూడు వేలు చొప్పున ఇస్తామన్నారు, దాని గురించి కూడా ప్రస్తావన లేదు. సో సూపర్ సిక్స్ లోనే వాళ్ళు చెప్పిన వాటిలో రెండు స్కీమ్లకు మాత్రమే ఇక్కడ ప్రస్తావన చేశారు. ఒకటి ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మిగిలిన మూడింటికి సంబంధించి మాత్రం ఆ ప్రస్తావన చేయకపోవడం ఇప్పుడు వైసిపి కొంత అడ్వాంటేజ్ గా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆ మహిళలకు ఉచిత బస్సు మాత్రం పెద్దగా బడ్జెట్ తో సంబంధం లేని విషయంగానే మనం చూడాల్సి వస్తుంది. సంవత్సరానికి వచ్చేసరికి ఆ పరిధి చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి అది ఎప్పుడైనా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే మహిళలకు సంబంధించి మాత్రం నెలకి పదిహేను వందలు ఇస్తామని చెప్పి, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల చొప్పున ఇచ్చే విషయం కానీ, నిరుద్యోగ భృతి విషయం కానీ ఆ వైసిపి పొలిటికల్ గా గవర్నమెంట్ టార్గెట్ చేయడానికి ఒక అవకాశంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు బడ్జెట్ స్పీచ్, బడ్జెట్ తర్వాత ప్రస్తుతం ఎమ్మెల్యేలతోటి సీఎం సమావేశమయ్యారు. దీని తర్వాత ప్రభుత్వం నుంచి మిగిలిన పథకాలకు సంబంధించి ఎందుకు ఆ బడ్జెట్ లో ప్రొవిజన్ చూపించలేదు, వాళ్ళ ఆలోచన ఏంటి అనేది మనకి ఈ రోజు సాయంత్రం కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
బస్సు తీసుకుందాము, ఇక్కడ తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు అనేది అక్కడ, ఎందుకంటే మనం ఇదివరకు కూడా చూసాము, స్వయంగా రవాణా శాఖ మంత్రినే తను ఒక ట్వీట్ చేశారు, పలానా టైంలో చేస్తామన్న తర్వాత అది అది మిస్ఫైర్ అయిపోయింది, మళ్ళీ ఆ ట్వీట్ ని డిలీట్ చేయడం జరిగింది. సో అంతంతగా ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వీళ్ళు ఉచిత బస్సు, ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మీద ముందుకు వెళ్ళ ముందుకు వెళ్ళకపోవడానికి కారణం ఏంటి?
అంటే ఉచిత బస్సు ఎక్కడైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో ఆ స్టేట్ లో ఉన్న ఇంప్లిమెంటేషన్ లో వస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఫైనాన్షియల్ బర్డెన్ ఏంటి అన్నది ఆఫీసర్స్ ఒక రిపోర్ట్ ఇచ్చారు. మంత్రుల కమిటీ కూడా ఏపీ గవర్నమెంట్ కాన్స్టిట్యూట్ చేసింది. మంత్రులు కూడా తెలంగాణ అండ్ బెంగళూరులో రెండిట్లో కూడా స్టడీ చేసి వచ్చారు. వాళ్ళు కూడా కొంత ఇన్పుట్స్ ఇచ్చారు గవర్నమెంట్ కి. అయితే ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ లో ఉన్న ఫైనాన్షియల్ సిచ్యువేషన్ వీటన్నిటికీ కూడా ప్రధాన అడ్డంకిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ బస్సు ఫ్రీ బస్ ఇంప్లిమెంట్ చేయాలి అంటే కనుక ఆర్టీసీ మీద ఆ దాదాపుగా సంవత్సరానికి వచ్చేసరికి రెండు వేల కోట్ల వరకు కూడా భారం పడే అవకాశం ఉంది అన్నది అధికారులు ఇచ్చిన రిపోర్టు. దానికి తోడు ఇప్పుడున్న బస్సులు మహిళలకు కేటాయిస్తే మిగిలిన మేల్ ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. కొత్త బస్సులు, అదేవిధంగా కొత్త స్టాఫ్ వీళ్ళని క్రియేట్ చేసుకున్న తర్వాత ఆర్టీసీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకున్న తర్వాత ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలి అన్నది ఆర్టీసీ అఫీషియల్స్ గవర్నమెంట్ కి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. అయితే గవర్నమెంట్ మాత్రం తాము ఇచ్చిన ఇన్సూరెన్స్ బేస్ చేసుకుని సంక్రాంతికి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని భావించింది. అయితే ఫైనాన్షియల్ గా అనుకూలించకపోవడంతో ఉగాదికి వాయిదా వేసింది. ఉగాది నుంచి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. కానీ బడ్జెట్ లో మాత్రం ఉగాది నుంచి చేయాలి అనుకున్నా కూడా అసలు ఎక్కడా కూడా ప్రస్తావన లేదు. ఇవాళ బడ్జెట్ ఇచ్చినప్పటికీ కూడా ఏప్రిల్ ఒకటి నుంచి ఈ బడ్జెట్ అమల్లోకి వస్తుంది. మార్చి ముప్పైన ఉగాది రాబోతుంది. కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం దీని గురించి ప్రస్తావన చేయకపోవడంతో ప్రస్తుతానికి వాయిదా వేసిందా, లేకపోతే బడ్జెట్ ఇది ఏప్రిల్ ఫస్ట్ నుంచి ప్రారంభమయ్యేది కాబట్టి ముందుగా చెప్పినట్టుగా ఆర్థికంగా కొంత వెసులుబాటు చేసుకొని ఉగాది నుంచే ఈ ఫ్రీ బస్ అన్నది ఏమన్నా స్టార్ట్ చేస్తుందా అన్నది కొంత క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్, ఆర్టీసీ ఉన్న సిచ్యువేషన్ కానీ ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు కానీ గమనిస్తే ఇది కొంత వాయిదా పడే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మహిళలకు సంబంధించి పదిహేను వందల రూపాయలు అమలు చేయాల్సింది ఏదో ఉంది ఏదో ఉందో ప్రతి నెల కూడా ఆ స్కీమ్ మాత్రం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే కాదు, వచ్చే next twenty five twenty six financial year లో కూడా ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు లేవు అన్నది మనకి బడ్జెట్ తోటి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినట్లయితే గనక దాదాపుగా నెలకి మూడు వేల నుంచి మూడు వేల రెండు వందల కోట్ల వరకు కూడా ప్రభుత్వం మీద అదనంగా భారం పడుతుంది. సో ఆ లెక్కన చూసుకున్నట్లయితే కనుక సంవత్సరానికి వచ్చేసరికి దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు ఆ ఒక్క ప్రాజెక్టుకే ప్రభుత్వం కేటాయించాల్సి వస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర ఉన్న ఆర్థిక వనరులను చూసుకున్నట్లయితే ఆ ఒక్క పథకం కోసం అంత కేటాయించే అవకాశం లేదు అన్నది చాలా అందరికీ చాలా క్లియర్ గా తెలిసిన విషయమే. ఆ పథకం మాత్రం ఇరవై ఆరు బడ్జెట్ లో తర్వాత మాత్రమే ఇంప్లిమెంట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో కూడా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏదైతే వాళ్ళు ఇస్తామని చెప్పారో ఆరు గ్యారంటీలో అక్కడ కూడా ఇంప్లిమెంట్ కావట్లేదు. ఏపీలో కూడా అదే సిచ్యువేషన్ కంటిన్యూ అవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తుంది.
ఇప్పుడు కలల రాజధాని అమరావతి గురించి మాట్లాడదాం సార్. అమరావతికి ఏం సార్ కేటాయింపులు ఎలా ఇప్పుడు ఆ, వీళ్ళు తీసుకొస్తున్న అప్పు కానీ ఇప్పుడు కొత్తగా అప్పు పుట్టే పరిస్థితి లేదని చాలా స్పష్టంగా చెప్పారు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్. సో మరి అమరావతిని వాళ్ళు బిల్డ్ చేయాలంటే అమరావతి నిర్మాణంకి అయ్యే ఖర్చు బేసిక్ గా అప్పులు తీసుకొచ్చే రుణాల ద్వారానే వీళ్ళు ఇక్కడ నిర్మాణం చేస్తారు. అంటే మన స్టేట్ బడ్జెట్ లో ఏపీ స్టేట్ ఎక్స్చెకర్ లో అమౌంట్ కానీ లేదంటే దానికి అయ్యే ఖర్చు కానీ లేదంటారా? వీళ్ళు ఎందుకు ఓన్లీ బయట నుంచి తెచ్చే అమరావతి, ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళు ఏం కేటాయి కేటాయింపులు జరపట్లేదు అమరావతికి?
ఇప్పుడు అమరావతి అని చూసుకునేసరికి మనకి అది ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ గా చెప్పాలి. ఆయనకి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ గా కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఏపీ విడిపోయి పదేళ్ళు పూర్తవుతున్నా ఇంతవరకు కూడా క్యాపిటల్ లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు త్రీ క్యాపిటల్ ఇష్యూ వచ్చినప్పుడు అమరావతికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అన్నది చంద్రబాబు చేసిన ఆర్గ్యుమెంట్. జగన్మోహన్ రెడ్డి అమరావతికి లక్ష కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, సో కాబట్టే మూడు రాజధానులకు వెళ్తున్నానని చెప్తే చంద్రబాబు నాయుడు ఆర్గ్యుమెంట్ తో డిఫర్ అయ్యారు. అమరావతి ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు, దానికోసం కేటాయింపులు అవసరం లేదు అని చెప్పి చెప్తూ వచ్చారు. ఇప్పుడు ఆ విషయాన్ని కొంత ప్రెస్టీజియస్ గా తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. అమరావతికి సంబంధించి కేంద్రం సపోర్ట్ తోటి World Bank, Asian Development Bank నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల లోన్ వస్తా ఉంది. అదేవిధంగా హడ్కో నుంచి కూడా కొత్త లోన్ వస్తుంది. ఈ లోన్ అన్నిటికీ కూడా థర్టీ ఇయర్స్ మారిటోరియం పీరియడ్ ఉంది. ఏదైతే థర్టీ ఇయర్స్ తర్వాత మాత్రమే స్టేట్ గవర్నమెంట్ నుంచి లోన్ రీపేమెంట్ చేయాల్సి వస్తుంది. అయితే ఈ బడ్జెట్ లో చూపించకపోవడం ద్వారా తాము ముందు నుంచి ఏదైతే అమరావతి ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్తున్నామో దాన్ని ఎస్టాబ్లిష్ చేసేందుకు ప్రభుత్వం ఈ ఈ వేదికను అవకాశంగా మలుచుకుందని భావించుకోవచ్చు. ఈ ముప్పై ఏళ్ల కాలంలో చేసే కన్స్ట్రక్షన్ ద్వారా అక్కడ యాక్టివిటీ పెరుగుతుంది, జనాలు రాకపోకలు పెరుగుతాయి. అక్కడ ఏదైతే నివాసయోగ్య ప్రాంతంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి పెరగటం, పెట్టుబడులు, కొత్త సంస్థలు ఇటువంటి రావడం ద్వారా జనరల్ గానే రెవెన్యూ జనరేట్ అవుతుంది. అక్కడ రెవెన్యూ ఏదైతే జనరేట్ అవుతుందో దాని ద్వారానే లోన్ రీపేమెంట్ చేయొచ్చు అనేది ప్రభుత్వం ఒక అంచనాగా కనిపిస్తుంది. సో ముప్పై ఏళ్ల కాలం ఉంది కాబట్టి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి కేటాయింపులు చేయకుండానే వచ్చిన రుణాలని అక్కడ సద్వినియోగం చేసుకుంటూ రేపు మార్చి పదిహేను నుంచి లేదా ఉగాది నుంచి అమరావతిలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి అనేది ఏపీ ప్రభుత్వం చేస్తున్న ఒక ఆలోచన. ఆ ప్లాన్ ప్రకారం కనుక ముందుకెళ్తే కనుక ఉగాది నాడు కొత్త నిర్మాణాలు ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. క్రమేణా నిర్మాణాలు పూర్తయిన తర్వాత అక్కడ యాక్టివిటీ పెరిగి రెవెన్యూ జనరేట్ అవుతుంది అనేది ప్రభుత్వం ఆలోచనగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు అమరావతి కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించకపోవడంతో పాటుగా అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అనేది మరోసారి చెప్పేందుకు బడ్జెట్ ప్రసంగంలో కేశవ్ ప్రస్తావించారనుకోవచ్చు.
ఈ బడ్జెట్ కేటాయింపులు సార్, ఈ బడ్జెట్ కేటాయింపులు జగన్ పార్టీ, వైసీపీ పార్టీ ఒక అవకాశంగా మలుచుకుంటుందా, లేకుంటే జగన్ కు రాజకీయంగా అవకాశం ఇచ్చేలా ఈ బడ్జెట్ చేసిందా, కేటాయింపులు చేసిందా?
ఖచ్చితంగా ఇప్పుడు సంక్షేమ పథకాలకు సంబంధించి రెండు పథకాలకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలకేషన్స్ చేసిన కాకుండా ఇంకా పథకాలకి మేనిఫెస్టోలో పెట్టిన, ఇప్పుడు మనం సూపర్ సిక్స్ వరకు మాత్రమే మాట్లాడుకుంటున్నాం. సూపర్ సిక్స్ లో రెండింటి వరకు ఎలకేషన్స్ చూపించారు. ఇంకా మేజర్ స్కీమ్స్ ఏవైతే మూడు ఉన్నాయో వాటికి సంబంధించి ప్రస్తావన చేయలేదు. అదేవిధంగా మేనిఫెస్టోలో చాలా హామీలు ఉన్నాయి. ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు ఇంకా ఫండింగ్ అనేది చాలా కష్టంగా మారుతా ఉంది ఇప్పుడున్న ఫైనాన్షియల్ సిచ్యువేషన్ లో. వీటన్నిటిని కూడా జగన్ తనకు అనుకూలంగా మలుచుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలి అంటే జగన్ ముందు ఉన్నది ఇప్పుడు ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్ మాత్రమే పొలిటికల్ గా కనిపిస్తున్నాయి. ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో చంద్రబాబు నాయుడు అమలు చేయరు అన్నది ఫస్ట్ నుంచి కూడా జగన్ చేస్తున్న ఆర్గ్యుమెంట్. ఇప్పుడు బడ్జెట్ లో ఎలకేషన్స్ చూసిన తర్వాత జగన్ తన వాయిస్ వీటి మీదే మరింతగా రేజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మరో ఉద్దేశం చూసుకున్నట్లే కనుక నిరుద్యోగులకు సంబంధించి పదిహేను వందల రూపాయలు, మూడు వేల రూపాయలు ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద ఇస్తామని చెప్పారు. ఆ దానికి సంబంధించి కూడా ఎక్కడ బడ్జెట్ లో ప్రస్తావన లేదు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఒక అష్యూరెన్స్ ఇచ్చారు. మొన్న జనవరి పన్నెండున జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేస్తామన్నారు. ఆ జాబ్ క్యాలెండర్ గురించి కూడా ఎక్కడ బడ్జెట్ లో మెన్షన్ చేయలేదు. కేవలం డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులకు సంబంధించి మాత్రం శ్రీకారం చుట్టాము అన్నది కేశవ్ తన ప్రసంగంలో చెప్పారు. అదొక్కటి మాత్రం రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే టైంలోగా కంప్లీట్ చేసే అవకాశం కనిపిస్తుంది. గవర్నమెంట్ సెక్టార్ లో ఏదైతే గ్రూప్ టూ కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ పోస్టులు కానీ, అదే ఇతరత్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు భర్తీ విషయం మాత్రం దీంట్లో బడ్జెట్ లో ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. సో దీంతో జగన్ ఖచ్చితంగా దీన్ని పొలిటికల్ అడ్వాంటేజ్ గా మార్చుకోవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అతను ఫోకస్ చేసేది వెల్ఫేర్ స్కీమ్స్ మీదే కాబట్టి వెల్ఫేర్ స్కీమ్స్ కు సంబంధించి జగన్ గవర్నమెంట్ ని క్వశ్చన్ చేయటం, గవర్నమెంట్ ఎట్లా కౌంటర్ చేస్తుంది, పొలిటికల్ గా ఇది పబ్లిక్ లో ఎటువంటి టర్న్ తీసుకుంటుంది అనేది మాత్రం మనకి వన్ ఆర్ టూ మంత్స్ లో కొంత ఇంట్రెస్టింగ్ గా కనిపించే అవకాశం ఉంది.
సో బేసిక్గా ఇప్పుడు ఈరోజు బడ్జెట్ ప్రసంగం ముగిసింది కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి? ముఖ్యంగా ఉద్యోగుల నుంచి కానీ నిరుద్యోగుల నుంచి కానీ వీళ్ళకి ఏమైనా ప్రయోజనం కనిపిస్తుందా? ఎలాగో దీంట్లో నిరుద్యోగులకు సంబంధించి ఎలాంటి ప్రస్తావన చేయలేదు బడ్జెట్ లో. మరి మొన్న చూసుకున్నట్లయితే గ్రూప్ టూ అభ్యర్థులు రోడ్డు రోడ్డు ఎక్కారు, వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకున్నారు. సో ఓవరాల్ గా ఎంప్లాయ్మెంట్ నుంచి కానీ నాన్ ఎంప్లాయీస్ కానీ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో జాబ్లెస్ యూత్ వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ కనిపిస్తుంది బడ్జెట్ మీద? మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా?
దీనికన్నా ఫస్ట్ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఈ బడ్జెట్ మీద ఆల్ సెక్టార్ అందరికి సంబంధించి అన్ని కేటగిరీల పబ్లిక్ లో కూడా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బడ్జెట్ మీద. ఎవరైతే స్కీమ్ బెనిఫిషరీస్ జగన్ గవర్నమెంట్ లో స్కీమ్ బెనిఫిషరీస్ ఉన్నారో వారంతా కూడా ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ లో ఇంతకంటే ఎక్కువ బెనిఫిట్ వస్తుంది అన్నది చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ఇప్పుడు మహిళలకు సంబంధించి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాము అన్న స్కీమ్ కు సంబంధించి ఎక్కడ ఆ బడ్జెట్ లో చెప్పలేదు. ఉచిత బస్సు గురించి కూడా చెప్పలేదు. ఇప్పుడు వారికి ఇచ్చిన హామీల్లో ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా తల్లికి వందనం అనేది మేలో ఇంప్లిమెంట్ కాబోతుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాము అన్నది గవర్నమెంట్ కమిట్మెంట్. అయితే ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి అది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎంతమందికి ఇస్తారు అన్నది వేచి చూడాల్సిన విషయం కనిపిస్తుంది. ఇక మెయిన్ గా చూసుకుంటే కనుక ఉద్యోగులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళకి రావాల్సిన డబ్బులు బకాయిలు పెట్టింది. దాంట్లో పార్ట్ల వారీగా మేము చెల్లిస్తాము, దశల వారీగా చెల్లిస్తామని చెప్పినా కూడా బడ్జెట్ లో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ప్రస్తావన చేయలేదు. కొంతమంది ఉద్యోగ సంఘ నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేశాము. అయితే మేము ఎక్స్పెక్ట్ చేశాము పిఆర్సీ గురించి కానీ, పెండింగ్ డిఎల్ తో పాటుగా ఎరియర్స్ గురించి కానీ ఏదైనా ఇన్సూరెన్స్ ఇస్తారు, మాకు సంబంధించిన హెల్త్ సెక్టార్ హెల్త్ సర్వీసెస్ గురించి ఏమన్నా ఒక హామీ ఇస్తారనుకున్నాం, కానీ అటువంటిది ఏది రాలేదు అని చెప్పి ఉద్యోగులు చెప్తున్నారు. నిరుద్యోగులకు సంబంధించి కూడా అదే, నిరు ఉద్యోగాలు కల్పించాలి అంటే జనరల్ గా బడ్జెట్ ప్రసంగంలోనే దాని గురించి ఒక చిన్న హింట్ అన్న ఇస్తారు, ఒక ప్రకటన చేస్తారు. ఉపాధి కల్పన, ఉద్యోగాల కల్పన గురించి మాత్రం ప్రభుత్వ రంగంలో ఏం చేయబోతున్నారు అన్నది బడ్జెట్ లో ఎక్కడా కూడా లేదు. సో ఇది చూసుకుంటే గనక కొంతమందితో మాట్లాడినప్పుడు మిక్స్డ్ రెస్పాన్సే కనిపించింది తప్పితే పూర్తిగా సంతృప్తికరంగా ఉండటం కానీ, అదేవిధంగా అదే స్థాయిలో పూర్తిగా వ్యతిరేకించిన కానీ ఎక్కడా కూడా కనిపించలేదు. బడ్జెట్ పూర్తిగా పబ్లిక్ లోకి వెళ్ళిన తర్వాత దీనికి సంబంధించి రియాక్షన్స్ మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right right sir, thank you so much. ఇదండి ఇవాళ హాట్ టాపిక్. ఏపీ కూటమి ప్రభుత్వం ఇవాళ పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. అయితే మనము చూసినట్లుగానే సూపర్ సిక్స్ పథకాల్లో అన్నిటికీ కాకుండా రెండింటికి మాత్రం కేటాయింపులు జరిపింది. సరే, ఇంకొంచెం టైం ఉంది, మనకు పబ్లిక్ లో రెస్పాన్స్ ఎలా ఉంటుంది, రియాక్షన్ ఎలా ఉంటుంది ఇంకా తెలుసుకునే దానికి కొంచెం సమయం పడుతుంది. సో అప్పుడు మళ్ళీ మనం ఇంకోసారి డిస్కస్ చేసుకోవచ్చు. అయితే ఓవరాల్ గా బడ్జెట్ ఓవరాల్ బడ్జెట్ సినారియో అయితే కూటమి ప్రభుత్వము ఆ చెప్పిన హామీలు ఏవైతే సూపర్ సిక్స్ చెప్పిందో అందులో ఓన్లీ రెండింటి మాత్రం కేటాయింపులు జరిపాయి. కొన్ని వర్గాల్లో కాస్త అసంతృప్తి ఉన్నదన్న మాట అయితే వాస్తవం వాస్తవం కనిపిస్తుంది. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం. Thank you.